సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి ప్రమాద స్థలాన్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే కూనంనేని మీడియాతో మాట్లాడారు. విచారణలో పరిశ్రమ నిర్లక్ష్యం, అధికారుల అలసత్వం ఉందని తేలితే ఎవ్వరినీ వదిలిపెట్టొద్దన్నారు. ఈ ఘటనపై సమగ్ర న్యాయ విచారణకు డిమాండ్ చేశారు. సిగాచి పరిశ్రమ ప్రమాదంపై ప్రభుత్వం వేసిన కమిటీలతో కాలయాపన చేయకుండా న్యాయ విచారణ చేయాలన్నారు. పరిశ్రమ యాజమాన్యాలు నిబంధనల ప్రకారం పనిచేస్తున్నాయో లేదో అధికారులు చెప్పాలని ప్రశ్నించారు. పరిశ్రమల్లో లొసుగులపై పూర్తిస్థాయి విచారణ జరగాలని కూనంనేని డిమాండ్ చేశారు.
నిమిషం నిమిషం ఏం జరుగుతుంది తెలుసుకునే మానిటరింగ్ సిస్టమ్స్ ఉంటాయి. అయినా కూడా ఇటువంటి ప్రమాదం ఎలా జరిగింది, దీనిపైన విచారణ చేయాలి. ఏదో రెండు కమిటీలు వేశారంటున్నారు. ఒకటి టెక్నికల్ కమిటీ ఒకటి, రెండోది మొత్తం ఎక్స్పర్ట్స్ కమిటీ ఒకటి. ఏ కమిటీలు వేసినా అసలు పూర్తి వాస్తవం బయటకు రావాలంటే న్యాయ విచారణ ఒకటే దీనికి పరిష్కారం. ఈ ఫార్మా కంపెనీలు, కెమికల్స్ ఇండస్ట్రీస్ వీటి పని విధానం పైన, వీటిలో జరుగుతున్న లోపల జరుగుతున్న అంశాలపైన ఖచ్చితంగా న్యాయ విచారణ జరిపితే భవిష్యత్తులో పేద కార్మికులకి వాళ్ళ ప్రాణాలు.